77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ళ పంచాయతీ బాలేరేలు మారుమూల గ్రామ గిరిజనులు మంచినీటి సదుపాయం సరైనది కాక ఇబ్బంది పడుతున్నారు. ఈ గ్రామమే కాదు, పక్క ఉన్న గ్రామములలో ఎలపాలెం, తిండిరాయి, ఇలా చూస్తే ఈ మారుమూల గ్రామంలో ఉన్న కొన్ని గ్రామాలు గిరిజనులు వాటర్ లేక ఇబ్బంది పడుతున్నారు. బాలేరేవులు గ్రామము అయితే ఈ చుట్టుపక్క గ్రామాలన్నిటికీ ఒక సెంటర్ గ్రామం అయితే ఈ ఒక గ్రామంలో అభివృద్ధి అనేది లేదు. మరొకటి వాటర్ సమస్య. ఇలా ఎన్నో సమస్యలతో ఈ గ్రామంలో ఉన్న ప్రజలు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వాలకి చెప్పినప్పుడు అధికారులకు చెప్పిన ఎవరు పట్టించుకునే నాథుడే లేడంట. ఈ సమస్య ఇలా ఉండగా ఘన సెంటీమీటరు రోడ్లు విషయానికి వస్తే ఘన సెంటీమీటరు రోడ్లు లేవు. అలాగే వాటర్ సమస్య వస్తే వాటర్ కాలువలకి వెళ్లి తీసుకునే పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్న ఈ రోజు రాజకీయ నాయకులకు గాని ఏ అధికారికి గాని ఇంత కష్టాలతో ఉన్నారని గిరిజనులకు న్యాయం చేయాలి అన్న ఆలోచన కూడా అధికారులకి నాయకులకి లేదు. ఓటు కోసం మంత్రము ప్రతి ఒక్క గ్రామానికి ఓట్లు వేయండి, ఇది చేస్తాము అది చేస్తామని ఆశలు పెట్టడం తప్ప మా సమస్యలను తీర్చే నాయకులు లేరు. ఇప్పటికైనా మా సమస్యలను వెంటనే పరిష్కరించాలని మేము కోరుతున్నాము. మేము కొయ్యూరులో వినతి పత్రాలు స్పందనలో పెట్టిన అధికారులు ఎందుకు మా గ్రామం కోసము మా గిరిజన ప్రజలైనా మా కోసము పట్టించుకుంటలేదు. వెంటనే మా గ్రామ సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటున్నాము.
మాకు గిరిజనులకి, మా ఆదివాసులకి సంబంధించింది ఏదైతే డిఎస్సి, స్పెషల్ డిఎస్సి తీసి అవకాశం ఉన్నప్పుడు కూడా తీయలేదని చెప్పేసి ఈరోజు మేము అందరం కలిపి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఎంతోమంది చదువుకున్నటువంటి విద్యార్థులు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు. అనేకమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ, అనేకమైనటువంటి ఏదైతే ఉన్నాయో చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే టీచర్స్ కానివ్వండి, లేకపోతే హెల్త్ విషయంలో కానివ్వండి, అనేకమైన పోస్టులు ఉన్నప్పుడు కూడా ఈ పోస్టులు భర్తీ చేయమని ఈరోజు కలెక్టర్ వారికి మరి ఈరోజు మేము విన్నపించుకోవడం జరిగింది. ఆయన కూడా స్పందించి అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే రైతులు ఉన్నారో ఏజెన్సీ మొత్తం మీద రైతులు, రైతాంగానికి కూడా గిట్టుబాటు ధర కావాలి. ఇటు కాఫీలు కానివ్వండి, మిరియాలు కానివ్వండి, అలాగే ఇది ఈ పసుపు కానివ్వండి, అల్లం కానివ్వండి, అలాగే క్యాజు ఒక్కొక్క ప్రాంతం సంబంధించి క్యాజు జీడి కానివ్వండి, ఇవన్నీ కూడా మంచి ధరలు కల్పించాలి అని చెప్పేసి గవర్నమెంట్ వారికి కూడా అది కూడా కలెక్టర్ వారికి విన్నపించడం జరిగింది. ఆయన కూడా వెంటనే స్పందించి మేమే రేపు కాఫీలు కానివ్వండి, అలాగే మిరియాలు కానివ్వండి, అన్నీ కూడా మేమే కొనుగోలు చేస్తామని కూడా ఆయన కూడా స్పందించడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి మాకున్నటువంటి విద్యార్థులకి, అలాగే చదువుకున్నటువంటి ఎవరైతే యువకులు, యువతుల కోసం, అలాగే రైతుల కోసం ఈరోజు మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. 4.5 సంవత్సరాల్లో ఏమీ చేయలేని కారణంగా ఈ రోజైనా సరే చేయండి అని చెప్పేసి మేము మా తరపు నుంచి కోరడం జరిగింది. సరిపోతుంది సార్.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.